First of all super star Mahesh Babu గారికి బర్త్డే శుభాకాంక్షలు. ఆ, సార్, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆల్ ఓవర్ వరల్డ్ చెప్తుంది సార్. ఎందుకంటే ఇలాంటి మంచి హీరో మా మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం చాలా సంతోషం. ఆ, మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మాకు ఒక హాలీవుడ్ హీరో లే ఉన్నాడు అని చెప్పేసి గౌరవంగా చెప్పుకుంటాము. ఇంకో మళ్ళీ మన రాజమౌళి గారి మూవీ వస్తుంది, దాంతో వరల్డ్ మొత్తం ఇక రికార్డ్స్ బద్దలు అవ్వాల్సిందే. కాకపోతే దానికన్నా ముందు ఆల్రెడీ మీరు పెద్ద సూపర్ స్టార్ సార్ వరల్డ్ కి. దాని తర్వాత ఇప్పుడు ఇండియా అయిపోయింది సార్. ఇండియా ఏమంటారు, ఆ ఇండియా నుంచి దాంట్లో మీరు వరల్డ్ లో మొత్తం మీకు ఏమంటారు ఫేవరెట్ సూపర్ స్టార్ అయ్యారు. ఇప్పుడు కూడా నేను ఒకటే మాట్లాడుతున్నా సార్, ఇంతమంది హార్ట్ పేషెంట్స్ కి మీరు ఇంత హెల్ప్ చేయడము, మళ్ళీ ఇంకోటి ఏంటంటే పి- చిన్న పిల్లల వాళ్ళకి ఏమంటారు హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఏదున్నా ఆర్థికంగా ఏమంటారు సాయం చేయడం, ఇన్ని వేల మందికి కుటుంబాలని కాపాడిన మీకు ఒక్క సా- ఒక్క చిన్న విషయం మా- మీ కొడుకుకి అవ్వడము, అది ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి మీరు ఇలాంటి ఇంత ఓ- కొన్ని వేల మంది లక్షల మందికి ఇంత మందికి హెల్ప్ చేయడము సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ దండం పెట్టి చెప్తున్నా సార్, చాలా నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. యాజ్ ఏమంటారు తె- తెలుగువాడిగా మీరు మా తెలుగు వాళ్ళు అయ్యి తెలుగు సూపర్ స్టార్ అయ్యండి, వరల్డ్ వరల్డ్ బెస్ట్ హీరో అవుతారు సార్. ఇప్పుడు రా ఆల్రెడీ మీరు బెస్ట్ హీరోనే సార్. కాకపోతే ఏంటంటే రాజమౌళి గారి మూవీతో పాటు ఆల్ ఓవర్ వరల్డ్ తెలిసిపోతుంది సార్. మేము దా ఈగర్లీ వెయిటింగ్ రాజమౌళి గారి మూవీ కోసము. కాకపోతే మీరు మంచి మనసు సార్, మీరు ఇల్లు ఇట్లనే నూరు నిండు నూరేళ్ళు ఏమంటారు ఇట్లానే సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday to our super star.